ఇది మంచి బ్రైట్ గ్రీన్, మీ గ్రీన్
హ్మ్. <laughs>
బాటిల్ గ్రీన్ colour.
నాకు ఈ గ్రీన్ ఇష్టం కాదు, బాటిల్ గ్రీన్.
Okay okay
<laughs> ఇది బాటిల్ గ్రీన్ కాదు, ఇది కొంచెం Light shade.
కొంచెం లైట్ shade. Yes,
but ఈ గ్రీన్ నాకు ఇష్టం కాదు,
ఓకే.
కానీ బాగుంది.
సో మొత్తం అంతా జరీ అండి, ఆల్ ఓవర్ జరీ అంతా శారీ, మంచి రిచ్ లుక్ ఉంటుంది.
ఈ గ్రీన్ కొంతమందికి ఇష్టం అవుతుంది, నాకు ఇష్టం కాదు.
బ్రైడల్ శారీ. లేదు
ఆ. నా గ్రీన్ షేడ్ అన్ని చూసారు కదా, కొంచెం ఆకుపచ్చ అలాంటి కొంచెం ఉంటుంది కలర్.
కొంచెం కలర్. ఇది కొంచెం వింటేజ్ టైప్ ఆఫ్ కలెక్షన్. ఇది బ్లూ కలర్కి magenta colour.
Blue colour magenta
So sari అంతా మీకు చూస్తే స్ట్రైప్స్, లాంగ్ స్ట్రైప్స్ వచ్చాయి. ఈ స్ట్రైప్స్లో కూడా చిన్న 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 బుటీస్.
కాంబినేషన్ బాగుంది.
యా, ఇది రుద్రాక్ష బుటీస్ అంటారండి. ఇవి పీకాక్ బుటీస్.
ఇది రుద్రాక్ష బుటీస్, ఇది పీకాక్.
యా, ఇట్లా పీకాక్ బుటీస్. లైన్స్లో కూడా మళ్ళీ మనకి చిన్న చిన్న బుటీస్.
ఇది నేను చిన్నప్పటి నుంచి మా అమ్మ వాళ్ళు ఇలాంటి బుట్టాస్ చూ కట్టి నేను చూసాను, కానీ కానీ రుద్రాక్ష బుట్టాస్ అని పేరుని ఇప్పుడే వింటున్నాను.
పేరు ఇప్పుడే వింటున్నారు.
<laughs> మీరు ఒక్కొక్క బుట్టాస్కి ఒక్కొక్క పేరు పెట్టారు.
యా, పేరు ఉంటుంది.
ఇది నెమలి కదా, ఇది పీకాక్.
అవును. సో మనం ఇవన్నీ కూడా చిన్న చిన్న డీటెయిలింగ్ అన్నిటికీ కూడా మనం అంత కాన్సన్ట్రేషన్ పెడితేనే అవుట్పుట్ ఇట్లా వస్తుంది.
నేను ఇందాక చెప్పాను కదా దీంట్లో పిహెచ్డి చేశారని.
ఇది కూడా మంచి బ్రైట్ రెడ్ కలర్ అండి. ఇది
ఇదేం బుట్టాస్ అండి?
ఇది ఎలిఫెంట్, జస్ట్ పీకాక్ ఎలిఫెంట్ బూటస్ ఇవి. ఇదంతా ఫ్లోరల్ డిజైన్. ఈ జరీ గోల్డ్ జరీ వచ్చింది కదా, ఇదంతా ఫ్లోరల్ డిజైన్. ఇది మనకి కింద ఎడ్జ్ బార్డర్ వచ్చేసరికి గ్రీన్ వచ్చింది కదా, సో మనం గ్రీన్ కలర్ బ్లౌజ్ యూస్ చేయొచ్చు, రెడ్ కలర్ బ్లౌజ్ యూస్ చేయొచ్చు.
ఓ ఇది ఫుల్ రెడ్ అండి, చాలా బాగుంది, ఫుల్ బ్రైట్ రెడ్.
యా, ఫుల్ బ్రైట్ రెడ్. ఇది బ్రైడల్ శారీ అండి ఇది.
ఇది బ్రైడల్ శారీ పక్క, చాలా
యా, బార్డర్ కూడా టెన్ ఇంచ్ బార్డర్, చాలా బాగుంది,
బాగుంది, పెద్ద బార్డర్. సరే బ్రైడల్ కడితే ఉంటుంది,
సూపర్ ఉంటుంది, ఎక్సలెంట్. దీనికి గ్రీన్ కలర్ బ్లౌజ్ వేసుకున్నా చాలా కాంట్రాస్ట్గా ఉంటుంది, డిఫరెంట్గా ఉంటుంది.
కాంట్రాస్ట్ డిఫరెంట్గా ఉంటుంది.
యా, సో ఇది కూడా మనకి కొంచెం పింకిష్ రెడ్ కాంబినేషన్లో వస్తుంది. ఇది కూడా బ్రైడల్ శారీ అండి, మొత్తం సిల్వర్ అండ్ గోల్డ్ జరీ తోటి. ఇది ఒక type of different big big బూటీస్ వచ్చాయి, పెద్దగా కొంచెం చిన్న చిన్నవి కాకుండా పీకాక్ బూటీస్ గ్రాండ్గా ఉంటుంది.
చాలా గ్రాండ్గా ఉంది కదా
యా,
అసలు. ఒక్క దాని కూడా ఒకటి గ్రాండ్గా ఉందండి, ఏది వద్దు అని లేదు, ఎట్లా లేదు, ఒక్కొక్క డిఫరెంట్, అన్ని శారీస్ బాగుంది.
ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిఫరెంట్ different
బ్లౌజ్ చూడండి ఎంత కాంట్రాస్ట్
కాంట్రాస్ట్ బ్లౌజ్. యా, మీకు అన్ని శారీస్ బాగా నచ్చేస్తున్నాయి.
అన్నీ నచ్చిందండి నిజంగా.